తిరుమలలో దర్శన సందర్భంలో వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో సామాన్య భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు TTD పాలక మండలి, గూగుల్, టీసీఎస్ మరియు ఇతర సంస్థల సహకారంతో ఆధునిక AI టెక్నాలజీని ఉపయోగించి భక్తులకు 2 గంటల్లోపు దర్శనం కల్పించాలని ముందుకు వచ్చింది. ఈ కార్యక్రమంపై విశ్రాంత సీనియర్ ఐఏఎస్ అధికారి, TTD ఈవోగా పనిచేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం ఏఐ టెక్నాలజీపై అవగాహన లేకుండా వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం తగదు అని బిఆర్ నాయుడు చైర్మన్ TTDకి పేర్కొన్నారు. భక్తులు గంటల తరబడి షెడ్లలో కంపార్ట్మెంట్లో కూర్చొని దర్శనం కోసం వేచి చూడడం ఇబ్బందికరమని, ఈ సమస్యలను తగ్గించేందుకు ఏఐ సాంకేతిక ద్వారా త్వరితగతిన దర్శనం అందించాలనే ఉద్దేశం ఈ ప్రయత్నానికి ఉన్నదని ఆయన చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఏఐ టెక్నాలజీని విస్తృతంగా వినియోగిస్తున్న సమయంలో TTD కూడా దీన్ని ఉపయోగించడంలో తప్పు ఏమీ లేదని బిఆర్ నాయుడు స్పష్టం చేశారు. అలాగే TTD దాతల సహాయంతో ఉచితంగా చేపడుతున్న ఈ సేవలను వృధా అంటూ అడ్డుగుచ్చడం ఆయన విజ్ఞతకు సరిగా సరిపోదని అభిప్రాయపడ్డారు. ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఏఐ టెక్నాలజీకి స్వస్తి పలకమని చేసిన వ్యాఖ్యలు సబబు కాదని ప్రకటించారు. భక్తులు ఇబ్బందులకు తొలగించడంలో ఈ ఆధునిక సాంకేతికత కీలక పాత్ర పోషిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు.